ఈ సంవత్సరం ఐపీఎల్ని స్టార్ట్ చేయడానికి చాలా ఫాస్ట్గా ఏర్పాట్లు సాగుతున్నాయి. మార్చ్ ఇరవై రెండున స్టార్ట్ అయ్యే ఈ మెగా టోర్నీ ఇరవై తొమ్మిదిన ఎండ్ కానుందని బీసీసీఐ వర్గాలు ఇప్పటికే ప్రకటించాయి. దీంతో ఈసారి ఐపీఎల్లో తమ సత్తా చాటేందుకు అన్ని టీములు రెడీ అవ్వడానికి బిజీగా ఉన్నాయి. ఈ టోర్నీలో కొంతమంది టీమిండియా స్టార్ ప్లేయర్లు తమ సత్తా చాటేందుకు దీని ద్వారా ఈ సంవత్సరం జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్కు సెలెక్ట్ కావడానికి ప్రయత్నిస్తున్నారు. అదే టైంలో మరికొంతమంది స్టార్ క్రికెటర్లు ఈ టోర్నీకి దూరం అవుతున్నారు. ఇలా ఈసారి ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు దూరం అవుతున్నటువంటి స్టార్ ప్లేయర్ల లిస్టు చాలానే ఉంది. అయితే ఇందులో టీ ట్వంటీ వరల్డ్ కప్కు సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్న ఐదుగురు టాప్ ఇండియన్ ప్లేయర్లు ఈసారి ఐపీఎల్కి దూరం అవుతూ ఉన్నారు. ఇప్పటికే గాయాల పాలైన ట్రీట్మెంట్ తీసుకుంటూ రెస్ట్ తీసుకుంటున్నటువంటి ఐదుగురు ప్లేయర్లు దూరం కావడం ఐపీఎల్లో వారు పార్టిసిపేట్ చేస్తున్న టీంలకు పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తూ ఉన్నారు. ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టోర్నీకి దూరం అవుతున్నటువంటి వంటి టాప్ ప్లేయర్ల ఈ లిస్టులో Mohamad Shami, Surya Kumar yadav, prithvi shaw, Hardik Pandya, rishabh pant వంటి స్టార్ ప్లేయర్లు ఉన్నారు. వీరందరూ గతంలో టీమిండియాకు ఆడిన వారే. టీంలో తమ యొక్క ఆట తీరుతో చాలాసార్లు టీంని గెలిపించిన వారే. అలాగే గత ఐపీఎల్ టోర్నీలోనూ వీరు గత ఐపీఎల్లో కూడా తమ సత్తా చాటారు. కానీ ఈసారి మాత్రం ఈ ఐదుగురు టాప్ ప్లేయర్లు పెవిలియన్కే పరిమితం కాబోతున్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ ర్యాంకింగ్స్లో టాప్లో ఉన్న మిస్టర్ త్రీ సిక్స్టీ స్కైగా పిలుచుకునే Surya Kumar yadav గాయంతో లేటెస్ట్గా ఆఫ్ఘనిస్తాన్ సిరీస్కి దూరం అయ్యాడు. ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్న సూర్యకుమార్ యాదవ్ ఐపీఎల్లో ఆడడం ఇంకా కన్ఫర్మ్ కాలేదు. గత లాస్ట్ ఇయర్ రోడ్ ప్రమాదంలో గాయపడి టీంలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నటువంటి వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ రిషబ్ పంత్కి ఈసారి ఐపీఎల్ టోర్నీలో ఆడే అవకాశాలు తక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వరల్డ్ కప్లో మెరుపు పర్ఫార్మెన్స్ తర్వాత గాయపడ్డ Mohamad Shami గాయం నుంచి ఇంకా కోలుకోకపోవడంతో ఈ ఇయర్ జరిగే ఐపీఎల్కి దూరం కానున్నాడు. అలాగే గతంలో టీమిండియాలో ఒక ఊపు ఊపి ఆ తర్వాత ఫామ్ కోల్పోయి ఇబ్బందులు పడుతున్న పృథ్వీ షాకు ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఢిల్లీ క్యాపిటల్స్ తన సత్తాను చాటుకునేందుకు అవకాశం ఇచ్చినా ఆడే అవకాశాలు కనిపించడం లేదు. వీరంతా అద్భుతాలు ఏమైనా జరిగి ఐపీఎల్లో ఆడితే T twenty world cup team సెలక్షన్లో BCCI పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.